Khammam rural మండలంలో మంత్రి ponguleti srenivasareddy విస్తృతంగా పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తీర్థాల, గుదిమల్ల గ్రామాల్లో నూతనంగా నిర్మించిన ప్రైమరీ హెల్త్ సెంటర్, ఆరకోడులో గ్రామ పంచాయతీ భవనాన్ని మంత్రి ప్రారంభించారు. అనంతరం తీర్థాల జాతర సందర్భంగా అధికారులతో ఏర్పాటు చేసిన సమీక్షలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి అధికారులకు పలు సూచనలు చేశారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. జాతరకు వచ్చే వాహనాల పార్కింగ్ సౌకర్యం ఏర్పాటు చేయడంతో పాటు రోడ్డు మరమ్మతులు పూర్తి చేసి త్రాగునీటి ఇబ్బంది లేకుండా చేయాలన్నారు. దేవాలయ భూములు ఆక్రమించుకున్నారని గ్రామస్తులు మంత్రి దృష్టికి తీసుకురాగా భూమిని స్వాధీనం చేసుకోవాలని సంబంధిత అధికారులకు మంత్రి పొంగులేటి ఆదేశించారు.
పురుషే వేదం సర్వం ఉతామృతత్వశేషానః ఏతావానస్య మహిమా పాదో.